నా పేరు వీరయ్య. నేను టైల్స్ వర్క్ చేస్తాను. నాకు ఊరు కరీంనగర్, కరీంనగర్ డిస్టిక్. నాకు మోకాళ్ళ నొప్పులు, కూర్చుంటే లేవస్తలే, లేస్తే కూర్చుండత్తలే, బాగా నొప్పులు వస్తున్నాయి. దీనికి మరి ఏం చెప్తారో మీరు చెప్పండి డాక్టర్ సాబ్.
మామూలుగా అసలు మీ బోటు వారికి మోకాళ్ళ నొప్పులు అసలు అప్పుడే రాకూడదు. కానీ మీరు చేసే జాబ్కి మోకాళ్ళ నొప్పులు రావటానికి ఒక రీజన్ ఉందన్నమాట. టైల్స్ వేసేవారు ఏంటంటే కదలకుండా ఫోల్డ్ చేసి అట్లా కిందే కూర్చోవాలి ఎక్కువ గంటల సేపు, అంటే 7-8 గంటలు వర్క్ చేస్తారు. ఇంటికి వెళ్ళేసి మామూలుగా మనం వదిలేస్తాం, ఇక అలసిపోతాం కాబట్టి కూర్చుని కూర్చుని కాళ్ళు చాపేసి పడుకుంటాం. అంచేత ఒకే భంగిమలో అట్లా ఉండటం, పైగా మీరు కొద్దిగానే వెయిట్ ఉన్నారనుకోండి, ఈ కింద కూర్చోవడంలో ఇంకా ప్రెషర్ ఎక్కువ పడుతుంది అనమాట వాటి మీద. అందుకని అక్కడ ఉండే లిగమెంట్స్ కానీ మజిల్స్ కానీ ఇవన్నీ కూడా ఒక యాంగిల్లో ఎక్కువ స్ట్రెచ్ అవుతున్నాయి, టైట్ అవుతున్నాయి. అందుకని మీకు పెయిన్స్ ఆ భాగాల్లో రావటానికి కారణం మీరు అదే పనిగా చేయటం వల్ల. ఆ పని మానొద్దు. ఇంటికి వెళ్ళాక ఒకసారి, ఉదయం పూట ఒకసారి కొన్ని మోకాళ్ళకు సంబంధించిన ఎక్సర్సైజులు మనం చూపిస్తున్నామే, ఇలాంటివి మీరు పావుగంట 20 నిమిషాలు ఉదయం పూట చేయండి, ఒక 20 నిమిషాలు సాయంకాలం పని నుంచి వెళ్ళాక చేయండి. అక్కడొచ్చిన కూర్చోవటం వల్ల ఆ స్టిఫ్నెస్ కానీ ఆ టైట్నెస్ కానీ చక్కగా తగ్గుతాయి అన్నమాట. దీనితో పాటు సాల్ట్ ఎంత తగ్గిస్తే జాయింట్ పెయిన్స్ అంత తగ్గుతాయి. వ్యాయామాలకే 80% తగ్గిపోతాయి మీకు. సాల్ట్ బాగా తగ్గించి వేసుకోండి. మాని మీలాంటి వారు వెంటనే తినలేరు కాబట్టి నేను మానమంటలేదు. సాల్ట్ ఎంత తీసేస్తే ఆ స్టిఫ్నెస్ అంత తగ్గుతుంది. కీళ్ళ మధ్యలో జిగురు బాగా స్రవించటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సాధ్యమైనంత వరకు రోజులో ఒక 25-30% అన్న పండ్లు, కొంచెం మంచి ఆహారాలైన మొలకలు ఇట్లాంటివి కూడా ఒక ఆహారంగా మీరు తినండి. మిగతా 2 పూట్ల మీకు కావలసినట్టు తిన్నా ఒక మంచి ఆహారం అన్నా మీరు తిని పనికి వెళ్ళగలిగితే మోకాళ్ళ కండరాలని మంచి బలపడటం వల్ల మీరు ఎక్కువసేపు కూర్చుని పని చేసుకోగలుగుతారు. మీరు ఇంకా 10 కాలాల పాటు బాగా పని చేసుకోవటానికి ఈ జీవన విధానం మార్పులు చక్కగా ఉపయోగపడతాయని మాకు అనిపిస్తూ ఉంది.